ప్రకాశం జిల్లా ముండ్లమూరు గ్రామం నుండి చదువుకునేందుకు భీమవరం వచ్చిన సీతయ్య గారు అనివార్య కారణాల వలన విద్యకు దూరమయ్యారు. ఆ ప్రతికూల పరిస్థితి జీవితంలో ఉన్నతిని చేకూర్చుకోవాలన్న వారి సంకల్పాన్ని నిరాశపరచలేదు. విద్యకు చేరువ కాకపోయినా తనకున్న సామర్థ్యాలను ఉపయోగించి జీవితాన్ని కొత్తగా మలుచుకోవాలనుకున్నారు. ఆత్మవిశ్వాసంతో నలుగురికి ఉపయుక్తమైన పని ఏదైనా చేయాలని, ముఖ్యంగా తనకు తెలిసిన వంటకాలను ఉపయోగించి జీవనోపాధి పొందాలని నిర్ణయించుకున్నారు. తన వంటకానికి తగిన మెరుగులు జోడించి భీమవరం ప్రజల అభిరుచిని అర్థం చేసుకుని పలావ్ తయారీలో నైపుణ్యం సాధించారు. మొదట్లో ఒక చిన్న తోపుడు బండిపై పలావ్ తక్కువ ధరలో అమ్మడం ప్రారంభించిన సీతయ్య గారు కొద్ది కాలానికే వారి ఆహారానికి స్థానిక ప్రజల నుంచి విశేషమైన స్పందన పొందారు. సీతయ్య గారి వంటకాలకు స్థానిక ప్రజల మద్దతు లభించడంతో చిన్న బండి మీద ప్రారంభమైన ప్రయాణం క్రమంగా పెద్ద ఆహారశాల స్థాపనకు మార్గం చూపింది. భీమవరం ప్రాంతంలో సీతయ్య గారి పేరుకు ప్రత్యేక గుర్తింపు ఏర్పడింది. నేడు వారి ఆహారశాల భీమవరంలోనే కాకుండా చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కూడా ప్రసిద్ధి చెందింది. సీతయ్య గారి కథ ప్రతి ఒక్కరికి ప్రేరణగా నిలుస్తుంది. నిరాశలో కూడా మన లక్ష్యాన్ని నమ్ముకుని కృషి చేస్తే ఎలా విజయం సాధించవచ్చో ఆయన నిరూపించారు.
నా పేరు కట్టా మధు అండి.
మధు గారు, సీతయ్య గారి పలావ్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
మధు సార్, సీతయ్య గారు అయితే కనుక సో మెనీ ఇయర్స్ అండి. ఇక్కడి నుంచి సీతయ్య గారు 10 రూపాయలు బిర్యానీ కాడి నుంచి స్టార్ట్ చేశారు. ఇప్పుడు 80 రూపాయలు పెట్టారండి. ఇప్పుడు అయినా కానీ ఆయన అయితే టేస్ట్ అయితే కనుక ఇంట్లో భీమవరంలో చాలామంది మిడిల్ క్లాసు, లో మిడిల్ క్లాస్ కూడా వాళ్ళు తినకుండా సీతయ్య గారి దగ్గరికి వెళ్ళి బిర్యానీ తెచ్చుకోవచ్చు, అక్కడ తినేయచ్చు అని చెప్పేసి చాలామంది అనుకుంటారండి. ఎందుకంటే ఇక్కడ అంత టేస్ట్ ఉంటుందండి. చాలామంది ఒక సీతయ్య గారి పలావ్ తినాలని చెప్పేసి చాలామంది కోరుకుంటారండి. మీకు మీరు ఏ ఛానల్ నాకు తెలియదు కానీ
Food book.
Food book అండి. భీమవరంలో సంక్రాంతికి వచ్చిన ప్రతి వాళ్ళు హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచి కానీ కర్ణాటక గారి నుంచి వచ్చైతే సీతయ్య గారిని బిర్యానీ తినే భీమవరం నుంచి వెళ్తారండి. ఈ సంక్రాంతికి కంపల్సరీ సీతయ్య గారి బిర్యానీ తినే భీమవరం నుంచి కలుగుతారండి. అసలు కంపల్సరీ అండి. Thank you అండి.
ధన్యవాదాలు.
స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం భీమవరంలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి సీతయ్య గారి పలావ్ అనే పేరిట ఉన్నటువంటి ఆహారశాల వద్ద ఇక్కడికి వస్తున్న తరుణంలో నేను మిత్రుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ మంచి పలావ్ తింటూ నేను మీ ముందుకు వద్దాం అనుకున్నాను. అలానే యాదృచ్ఛికమో ఏమో తెలియదు కానీ, అంటే ఒక ముందుగా ప్రణాళిక అయితే ఏమీ ఉండదు. మేము ప్రతిసారి ప్రతి ఏటా సంక్రాంతికి మాత్రం ఉభయ గోదావరి జిల్లాలకు రావడం జరిగింది. అది అనుకోకుండా అనమాట. ఈ ఏడాది కూడా అలానే అనుకోకుండా మేము భీమవరం రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒక మంచి పలావును తింటూ మీ ముందుకు వద్దాం అనుకున్నాను. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చి సీతయ్య గారిని అడిగి అనుమతి తీసుకుని ఈవేళ మీ ముందుకు వస్తున్నాను. అన్న నమస్కారం, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను సార్.
ఇంత రద్దీ ఉన్నా కూడా మీరు అనుమతించారు చూడండి, మాకు ఎంతో ఆనందం. ఎప్పుడు ప్రారంభించారన్న మీరు?
ఇది సార్ ఈ 25 ఇయర్స్ అవుతుంది సార్.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ప్రారంభించి? 25 సంవత్సరాలు.
20 సంవత్సరాలు అవుతుంది సార్.
ఇక్కడేనా 25 సంవత్సరాల నుంచి?
ఇదే ప్లేస్ అండి, ఇంచుమించు ఈ ప్రాంతంలోనే. ఇక్కడ స్టార్టింగ్ చిన్న బండితో స్టార్ట్ చేశానండి.
బండి మీద?
చిన్న తోడు బండి, 4 చక్రాల, 4 చక్రాల బండి. అంచెలంచెలుగా కొంచెం కొంచెంగా వాళ్ళు వచ్చాను.
ఓహో, మీకు మంచి పేరు లభించిందన్న. ఆ పేరు రావడం
మనం ఏం తింటామో ప్రజలకు అదే పెట్టగలగాలి. అది
తొలుత ధర ఎంతన్నా అప్పట్లో?
స్టార్టింగ్ 5 రూపీస్, 10 రూపీస్, 10 రూపీస్ నుంచి 5 రూపీస్ అలా చేసి పెట్టేవాడిని.
ఓహో, ఇప్పుడు ఎంత?
ఇప్పుడు వచ్చి 80 రూపీస్ నాన్న పలావ్, 80 రూపాయలు పలావ్ వచ్చి ఇలాగా ఎగ్గుతో 80 రూపాయలు ఉంది.
80 రూపాయలు. 80 రూపాయలకి గుడ్డు కూడా అందిస్తారా? ఓహో.
ఇంకా మనకి ఇంకా పలావులు ఉన్నాయి. దమ్ బిర్యానీ ఉంటుంది, రోస్ట్ బిర్యానీ, జాయింట్ బిర్యానీ, ఇంకా అనేకమైన ఫ్రైడ్ రైస్ అన్నీ ఉంటాయి, దొరకదండి.
రకరకాలు ఉంటాయి.
ఉంటాయి, రకరకాలు ఉంటాయి పలావ్.
ముఖ్యంగా ఏంటంటే పలావ్.
ఇంకా మనకి ఇంకా పలావ్ అంటే సీతయ్య, సీతయ్య పలావ్ అంతే, దానికి పేరు కూడా సీతయ్య పలావ్. ఇంకా పలావ్ అనేది పెడతారు కానీ సీతయ్య పలావ్ చాలామంది ఇదే విషయాన్ని కూడా మెనూలో కూడా పెట్టుకున్నారు.
సీతయ్య పలావ్. సీతయ్య పలావ్.
సీతయ్య పలావ్, భీమవరం పలావ్, సీతయ్య పలావ్ స్పెషల్.
అన్న, బియ్యం ఏం బియ్యం అన్నవి?
ఇది రా రైస్ అండి. అంటే స్టీమ్ అనేది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఇది రా రైస్, బీపీటీ అని రా రైస్ ఇది వాడతామండి.
ఓహో! అంటే మా ప్రాంతంలో కూడా బీపీటీ గురించి ఎక్కువ వింటూ ఉన్నాం. అంటే నాణ్యమైన బియ్యంలో ప్రస్తావనగా బీపీటీ వస్తుంది.
అక్కడ చాలా చాలా క్వాలిటీ బాగుంటాయి. అక్కడ రా రైస్ బాగుంటుంది. తిన్న తర్వాత అరుగుదల కూడా బాగుంటుంది. దానివల్ల మెయిన్ అరుగుదల కూడా బాగుంటుంది.
అవునవునవునవును. అవునవును. ఒక ముద్ద తిన్న ఎంతో తృప్తికరంగా ఉంటుంది.
డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది.
అయితే మీ స్వస్థలం ఎక్కడన్నా?
మాది ప్రకాశం జిల్లా బాబు.
ఓ
ప్రకాశం జిల్లా ముండ్లమూరు, దర్శి దగ్గర ముండ్లమూరు. మాది.
ఓహో, ఆనందదాయకం. ఎందుకనంటే మాది ప్రకాశం జిల్లా, ముండ్లమూరు ఒంగోలుకి సమీపంలో ఉంటుంది, ప్రకాశం జిల్లాలోనే ఉంటుంది. ఆ అన్నగారిది ముండ్లమూరట. ఒక ఉపాధి నిమిత్తం ఇక్కడికి వచ్చారన్న మీరు?
చదువుకుందని వచ్చాను. అనుమతి కారణాల వల్ల అది వీలు పడలేదు.
ఏం చదివారు మీరు?
ఇంకే నేను ఎంత 6th class వరకే చదివాను.
ఆహా! అంటే బంధువులు ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
మా అన్నయ్య వచ్చారు ఫస్ట్.
అన్నయ్య గారు. అన్నయ్య పేరు?
మా అన్నయ్య పేరు హనుమంతరావు అని, ఆయన వచ్చాడండి.
హనుమంతరావు. ఓహో!
ఆయన ద్వారా నేను వచ్చాను. ఇంకా అతను కొన్ని అనుమతి కారణాల వల్ల అతను ఆపేసాడు. దాన్ని నేను ముందు తీసుకొచ్చాను.
అంటే ఈ రంగం వైపు ఎలా అన్న?
ఇంక ఇది యాదృచ్ఛికంగా జరిగిపోయింది అంతే పరిస్థితులు అంతే.
అవునా?
ఏంటమ్మా బాగున్నామా?
మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
ఇంక ఇది ఓన్ అండి, నేర్చుకోవడం లేదు అంతే.
సొంతంగానే?
ఇంకా ఓన్లీ ప్రాక్టీస్. ఇంక ఇది కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ప్రాక్టీస్ అంతే. Interest main first of all ఏంటంటే దీనికి ఇంట్రెస్ట్ కావాలి. ఫుడ్ ఫీల్డ్కి వచ్చేసరికి మనకి ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. బాగా ఇవ్వాలి, బాగా చేయాలి.
అవునవునవునవును.
మనం ఎప్పటికప్పుడు రెక్టిఫై చేసుకోవాలి.
అవునవునవునవును.
నేను ఎలా ఇస్తాను ఫుడ్, తింటే మనకి రుచిగా ఉందో లేదో మనం మనకు చూసుకోవాలి.
అవునవునవును.
నేను వర్కర్ మీద బేసేది లేదు, ప్రతిదీ నేనే
మీరు స్వతహాగా వంట చేయగలరు కనుక.
అన్నీ చేస్తాను. నేను ఇండియన్ అండ్ చైనీస్ ఎన్ని రకాలైతే ఫుడ్ ఉన్నాయో అన్ని రకాలు చేస్తాను.
అన్ని రకాలు.
నేర్చుకున్నాను, అది ఇంట్రెస్ట్ అంతే.
అవునవునవును. అలానే మీరు అంచెలంచెలుగా ఎదిగినటువంటి ఆ స్ఫూర్తివంతమైన అంశాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. తొలుత బండి మీద మీరు ప్రారంభించడం జరిగింది. తర్వాత ఈ యొక్క ఆహారశాలను ఏర్పాటు చేసుకున్నారా?
ఇది ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా మనకు హోటల్ సీతయ్య గ్రాండ్ అనేది ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఉంది, భీమవరంలోనే 2 టౌన్లో ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర హోటల్ సీతయ్య గ్రాండ్ అని ఉంటుంది.
ఎక్కడెక్కడ? భీమవరంలో.
అది వచ్చేసరికి అక్కడ ఇంకా రెస్టారెంట్, కేఫ్, ఫంక్షన్ హాల్స్ అన్నీ ఉంటుంది అక్కడ.
మీదే.
మా ఏరియాలో
సాధారణ విషయం కాదు. విద్య నిమిత్తం ఇక్కడికి వచ్చారు అన్న కొన్ని అనివార్య కారణాల వలన అయితే విద్యను కొనసాగించలేదు. ఆ ఉపాధి చూసుకోవాలనుకున్న తరుణంలో ఒక చిన్న బండిని ఏర్పాటు చేసుకొని తానే స్వయంగా ఖచ్చితంగా మనం జీవితంలో ఎదగాలి, ఊరి నుంచి ఎంతో సంకల్పంతో వచ్చాం అనుకున్నది కాలేదు, కానీ ఏదో ఒక రంగాన నిలవాలి అన్నటువంటి ఆ తలంపుతో కృషి చేశారు కనుక ఈరోజు భీమవరం ఈ ప్రాంతంలో చెప్పాలంటే ఉభయ గోదావరి జిల్లాల్లో వారికంటూ ఒక ప్రత్యేకతనైతే తెచ్చుకున్నారు.
ఇక్కడ ప్రజలు కూడా చాలా బాగా ఎంకరేజ్ చేశారండి ప్రతి విషయంలోనూ.
అవునవునవును.
ఎంతో తోడుగా ఉన్నారు మనకి ప్రజలు కానీ ఆఫీసర్స్ కానీ ఎవరైనా సరే. అండ్ మంచిగా చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేస్తారండి. ఇక్కడ మనం మంచిగా ఉన్నాం అనుకోండి, ఇక్కడ చాలా ఇష్టపడతారండి, ఇష్టపడతారు, బాగా ఎంకరేజ్ చేస్తారు.
అవునన్న. అవునవును. అవును.
భీమవరం ప్రజలంటేనే ప్రేమకి పెట్టింది పేరండి.
అవునవునవును. అలానే మీరు వచ్చేవారి పట్ల ఎంత ఆత్మీయంగా ఉంటున్నారు.
ఇది చాలా ఇంపార్టెంట్ కదండి.
నాకు బాగా నచ్చింది.
ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళినా మనం ఏం కోరుకుంటాం, మంచి రిసీవింగ్ కోరుకుంటాం.
అవునవును
అలాగే మన దగ్గరికి వచ్చినా కూడా మనమే ఇవ్వగలగాలి రిసీవింగ్
అవునవును. అన్న నీకు కూర సరిపోయిందా అని అడుగుతున్నారు. అంటే వడ్డించేటప్పుడు వాళ్ళు అడుగుతున్నారు ఇంకొంచెం ఏమంటావా అన్నట్టు.
అంటే ప్రేమ అంటే ఇంకా డైలీ కస్టమర్స్ అనమాట.
అవునవును అవునవునవును.
వాళ్ళకి తినాలనిపిస్తే కొంచెం వేసేయటం అంతే, దానికి ఏమవుతుంది.
అన్న ఇక్కడ ఉన్న ఏమేమి ఉన్నాయన్న? ఇది కోడి కూర, అది
చికెన్ కర్రీ అండి, జాయింట్స్, the liver fry, ఇంకా రకాలు చాలా ఉంటాయి. మిక్స్డ్ బిర్యానీ ఉంటాయండి, గోంగూర చికెన్ ఉంటుంది, ఫ్రైడ్ రైస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, తలకాయ మాంసం అన్నీ, అంటే మ్యాక్సిమం అన్ని రకాలు దొరుకుతాయి, అన్ని రకాలు దొరుకుతాయి.
అన్ని రకాలు ఉంటాయి. కాకపోతే పలావ్ తొలుత ప్రారంభించినటి నుంచి ఇప్పటి వరకు కూడా మీకు గుర్తింపు తేవడంలో.
క్యాటరింగ్స్ కూడా చేస్తామండి, 10,000 మెంబర్స్కైనా చేయగలం, అంత ఇంత నేను లేదు, ఎంతమందికైనా క్యాటరింగ్ చేస్తాను.
అవునా? ఓహో.
ఎన్ని అంతేనండి.
ఒక ఉపాధి కోసం బండి ఏర్పాటు చేసుకున్న మీరు ఇప్పుడు ఎంత?
ఇది ఇన్కమ్ గురించి కాదండి, జస్ట్ సాటిస్ఫాక్షన్ అండి.
అవునవును
ఇన్కమ్ అంటే ఇప్పుడు ఉన్న రేట్లకి చాలా కష్టం అవుతుంది, అండ్
అవును, 80 రూపాయలు నేను 100 రూపాయలే అనుకుంటున్నా. బహుశా మీరు 80 రూపాయలు అని చెప్పగానే ఒకంత ఆశ్చర్యం అనిపించింది ఈ రోజుల్లో.
ఇప్పుడున్న రేట్లకి కొంచెం కష్టం అవుతుంది సార్, కానీ ఇంకా ఇంట్రెస్ట్ అంతే, హ్యాపీనెస్ సార్.
తొలుత ఉపాధి కోసం బండి ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు ఎంతమందికి ఉపాధి మార్గం చూపారు మీరు?
ఇప్పుడు ఉన్నారండి చాలా ఎక్కువ మంది ఉన్నారు,
ఎలా అనిపిస్తుంది అన్న?
చాలా హ్యాపీ. నేను ఒకరి దగ్గర పనికి వెళ్ళటం కంటే వాళ్ళు నా దగ్గర 10 మంది పని చేస్తున్నారు, ఒక సంతోషం. ఒక వర్కర్గా లేకుండా ఒక యజమానిగా ఉంది, దానివల్ల అనేక మందికి ఉపాధి చూపిస్తున్నాను, ఒక సాటిస్ఫాక్షను వచ్చిన.
అవునవును. అలానే స్వతహాగా ఈ ప్రాంతవాసులకి ఒక మంచి ప్రసిద్ధి ఉంది. ఏంటంటే ఏ వంటకాన్నైనా రుచికరంగా వండగలరు అని, మిఠాయిలు కానీ ఇలాంటి బిర్యానీలు కానీ. మీరు ఒంగోలు ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ వారిని మెప్పించారంటే సాధారణ విషయం కాదు. <laughs>
అది ఇంక ఇంట్రెస్ట్.
అన్న ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది?
11 స్టార్ట్ అవుతుందండి, 11 స్టార్ట్ అవుతుంది, 11 ఈవినింగ్ 11.
ఎప్పటి వరకు ఉంటుంది రాత్రి? సెలవు దినాలంటే ఆదివారం అలా?
ఇంకా మాకైతే సెలవు ఏం లేవండి, స్టాఫ్ కావాలంటే ఇస్తాం, మాకు సెలవు ప్రతిరోజు.
అంతే, ప్రతిరోజు ఉంటుంది. ఇక అన్న పలావ్ని రుచిస్తూ.
అంటే చాలామంది ఆకలితో ఉంటారండి, ఆకలి అందరికీ ఉంటుంది కానివ్వండి మనీ ఉండదు.
అవునవును.
ఇక నా కాన్సెప్ట్ ఏం లేదు సార్, ఆకలితో వచ్చినోడికి ఎంతో కొంత పెట్టాలి, ఆకలి తెచ్చాలి, అంతే కాన్సెప్ట్.
అవునవును
అనేక మంది ఉంటారు, డబ్బులు ఉంటాయి, ఆకలి ఉంటుంది, డబ్బులు ఉండవండి.
అవును.
వాడు ఆకలితో వస్తాడు, లేదని పెట్టేయడమేనండి. ఆ డబ్బు ఇవ్వు, పెట్టేస్తాను అంతే.
అన్నతో మాట్లాడుతున్నటువంటి తరుణంలోనే ఒక మంచి పరిమళాలు వస్తూ ఉన్నాయి. ఒక ఆహారం చూస్తే నాకు ఆకలేస్తుంది. తింటూ సీతయ్య గారి పలావ్ గురించి సవివరంగా మీతో పంచుకుంటాను. మీరే చూడొచ్చు, ఆహార ప్రియులకు చూడగానే ఖచ్చితంగా నోరూరిపోతుంది ఈ యొక్క ఆహార రూపం. తిందామా? ముందుగా వేపుడిని అందించారు. వేపుడు రుచి చూద్దాం. ఒక ముక్కల ఈ యొక్క ముక్క మీరే గమనించవచ్చు, ఆ మసాలాతో చూడండి ఏ విధంగా ఉందో అన్నది.
చాలా బాగుంది. కారం కారంగా మసాలా తీవ్రత అనేది కొంచెం తెలుస్తూ. ఇక పలావ్ రుచి చూద్దాం. నాకు బాగా ఆకలిస్తుంది. మధ్యాహ్నం నేను అన్నం తిన్నానా అండి? అన్నం తినలేదు మధ్యాహ్నం, కనుక కాస్తంత కడుపు నిండుగా ఈ పలావ్ తిందాం. వేడిగా ఉంది. ఇక్కడ నాకు నచ్చినటువంటి విషయం ఏంటంటే, ఆహారం అన్నది కోడికూర కావచ్చు, అలానే పలావ్ కావచ్చు, ఏ సందర్భాన్ని వచ్చినా కూడా వేడిగా ఉంటుంది. ఇక్కడ జనరద్దీ ఉంటుంది. అయిపోయిన వెంటనే వాళ్ళు మరలా తయారు చేస్తారు అప్పటికప్పుడు. కారణంగా ఆహారం వేడిగా ఉంటుంది. పలావ్ రుచి చూద్దాం. ఇది నా శబ్దాన్ని గ్రహిస్తుందా లేదని గమనించాను. గ్రహిస్తుంది. చాలా బాగుందండి. ఇంకో 2-3 ముద్దలు తిని మీతో నిమ్మకాయ అందించారు. అన్న పలావ్కి బీపీటీ బియ్యం అయితేనే బాగుంటుంది పలావ్కి కదా.
దానిలో స్టీమ్ వేస్తారండి, స్టీమ్ బాగుంది.
ఇది అంటే ఏంటి దీని ప్రత్యేకత ఏంటన్నా?
రైస్ కదా ఇది, రా రైస్ కదా, మూడు బియ్యం.
ముడి బియ్యం ఎక్కడి నుంచి తెస్తారు?
ఇది మనకు, నేను ప్రకాశం, గుంటూరు అంటే ఒక ఏరియాని కాదు, క్వాలిటీ. మందు ఎక్కడ నాణ్యంగా ఉంటే అక్కడికి వెళ్ళిపోతాను.
నాణ్యత ఎక్కడ ఉంటుందో అక్కడ పోతారు, అక్కడికి వెళ్తారు.
ఒకసారి ముందు టెస్ట్ చేసుకుంటా, అది ఓకే అనుకుంటే మళ్ళీ ఆర్డర్ చెప్పుకోవటం. లేని పక్షంలో మినిమం 1.5 year 2 years నుంచి ఓల్డ్ అయితేనే మంచిగా ఉంటుంది, నిల్వ ఉంచితేనే మంచిగా ఉంటుంది.
అదే మీరు ముడి బియ్యం నిల్వ ఉంచుతారు.
చాలా బాగుంటుంది.
ముందుగానే మీరు కొనుగోలు చేసుకుని అక్కడ ఉంచేస్తారు.
దాన్ని ఉంచేస్తాను, దాన్ని ఉంచి ఆడించుకొని మిల్లులో తీసుకొచ్చేసుకుంటాను.
కారణంగానే మనం ఒక్క ముద్ద తిన్నా కూడా ఎంతో తృప్తికరంగా ఉంది, నిండుగా ఉందన్నమాట. బియ్యం మెతుకు. అంటే మీరు ఏ గురువు లేకుండా రాణిస్తున్నారు. ప్రథమార్థం అంటే తొలినాళ్ళలో ప్రయత్నం చేసే ఉంటారు, విఫలమయ్యారా?
ఇప్పుడు ఎప్పుడు అవ్వలేదండి.
అంటే తొలినాళ్ళలో అంటే
పిల్లల్లో కూడా మనకి ఇంట్రెస్ట్, అంటే ఇలా చేయాలి ఇలా చేయాలి అనే ఇంట్రెస్ట్ ఫస్ట్ నుంచి కూడా గ్రాడ్యువల్గా మార్చుకోవటం. అప్పటికది చాలా ఎక్కువ, అలాగ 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 మార్చుకోవడం
అవును, అనుగుణంగా మీరు కూడా
వల్ల ఇంకా సక్సెస్ఫుల్ ఒక ఫార్ములా క్రియేట్ అయిపోయింది. అది ఇంకా కంటిన్యూ అయిపోతుంది.
ఆ సూత్రం అన్నది మీకే తెలుసు, ఇక్కడ సిబ్బందికి కూడా తెలీదు.
తెలీదు అంటే వాళ్ళు ట్రై చేస్తారు కానీ ఇంకా పర్ఫెక్ట్ అంటే రాదు.
అవునవును.
అలా చాలామంది మన దగ్గర మానేసిన వాళ్ళు ఉంటారు, కానీ అది క్వాలిటీ అనేది ఇంకా ఇక్కడే దొరుకుతుంది అండి.
ఆ పలావ్ అంత రుచితో ఉండాలంటే మీ చేతిలో ఉన్న అనువే.
ట్రై చేస్తాం.
ఈ ముక్కలు కూడా మీరు ఇందాక నాతో పంచుకోవడం జరిగింది. Tasting salt
tasting salt ఏంటంటే స్లో పాయిజన్ అండి, అది వాడకూడదు. కానీ మరి ఎథిక్స్ ప్రతి ఒక్కళ్ళు మెయింటైన్ చేస్తే ప్రజలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు, మన బిజినెస్ కూడా సక్సెస్ఫుల్గా ఉంటుంది.
అభినందనీయమండి. రుచి కోసం వినియోగించాల్సిన అవసరం లేదు వాస్తవానికి. మన అది
మన టాలెంట్ అది, మన టాలెంట్ అది. మనం ఎంతవరకు ఏ నిష్పత్తిలో ఏది ఎలా వేయాలి వస్తే 100% టేస్ట్ వస్తుంది. ఎందుకంటే మన తాతలు మన మామలు అలాగేం వాడలేదు, కొన్ని వాళ్ళు చాలా మధురంగా చేశారు.
అవునవును,
ఇవాళ అంతే, మనం చేయాలి, మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. టేస్టింగ్ అనేది not right, కరెక్ట్ కాదు.
అసలు దగ్గరకు కూడా రానివ్వరు. అభినందనీయం. ముక్క చాలా మెత్తగా వచ్చింది, ఉడకబెడతారు.
బాయిలింగ్ మనం మేనేజ్ బాయిల్ అవుతుంది ఆటోమేటిక్, అది తెలిసిపోద్ది మనకి. స్మూత్నెస్ అది అంతేనండి.
అవునవును, ఆ మసాలాతో మెత్తగా నలుగుతూ కొంచెం కరకరలాడుతూ మంచి ఆ మసాలానే ఉంది ఆ రుచి అన్నది.
అవును అవును, బాగుంటుంది.
నాకు చాలా వరకు ఏంటంటే ముందుగా ఆ పలావ్ని అని లేదంటే బిర్యానీ సాదాగా తినేస్తా, ఏం కలుపుకోను, దాని రుచి అనేది ముందుగా తెలుసు.
తెలియాలి, అదే ప్రాక్టికల్. అన్నీ కలిపామనుకోండి టేస్ట్ తెలియదు. అసలు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాల్సింది ముందు ఎలాగైతే ఇచ్చారో అలాగే తిని చూడాలి, ఆ తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా మిక్స్ చేసుకోవచ్చు.
అదే అదే అదే, చాలా బాగుందండి పలావ్ మాత్రం. అదనపు రుచి కోసం నిమ్మకాయ అందించారు, అలానే ఉల్లిపాయను అందించారు. ఒక ముక్క పెట్టుకొని ఆ పలావ్లో తింటూ ఉంటే మంచి అమోఘమైన పసందపూరిత రుచి. నాకు బాగా నచ్చింది, నేను గమనించింది ఏంటంటే ఈ పలావ్ మంచి రుచి పొందడంలో ఆ బియ్యం పాత్ర కూడా. అన్నకు ఆ సూక్ష్మ పరిశీలన అన్నది తెలుసు కనుక ఇన్నాళ్ళ అనుభవంలో ఆ బియ్యాన్ని ముడిగా తీసుకున్నారు, బీపీటీని వినియోగిస్తూ ఉన్నారు. అసలు ఒక ముద్ద అలా తింటుంటే ఎంతో నిండుగా ఉంటుంది, నోటి నిండా. అప్పుడే ఎంతో సంపూర్ణ తృప్తి అనేది కలుగుతూ ఉంది. నిడివి పెరుగుతూ ఉంది. పలావ్ని తింటాను, ఇంతటితో ముగిస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.